Welcome to JLTV 7 news. Telangana రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడిగా క్యామ మల్లేశం కురుమ పేరును ప్రతిపాదనలు జరిగాయి. అలాగే రాష్ట్ర ఉపాధ్యక్షుడిగా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పేరును కూడా ప్రతిపాదించడం జరిగింది. త్వరలో రాష్ట్ర కురుమ సంఘం ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో రాష్ట్ర కురుమ సంఘం విస్తృత స్థాయి సమావేశం ఆదివారం నాడు నాగోల్లోని శ్రీ బీరప్పస్వామి దేవాలయ ప్రాంగణంలో జరిగింది. రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడు కురుమరత్న మాజీ ఎమ్మెల్సీ యొగ్గ మల్లేశం కురుమ గారి ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి విస్తృత సమావేశం జరిగింది. ఈ సమావేశంలో రాష్ట్ర కురుమ సంఘం working president, Bhuvanagiri parliament BRS incharge Kyama Mallesham Kuruma, Aleru MLA ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య కురుమ, ప్రధాన కార్యదర్శి బండారు నారాయణ, ప్రముఖ న్యాయవాది కేజీ కృష్ణమూర్తి, రాష్ట్ర పదాధికారులు కొలువుల నరసింహ, కట్ట మల్లేశం, చీర సత్యనారాయణ, ఎలియా శ్రీకాంత్, రెక్కల కొండల రాజు, ఎక్కాల కన్నా, కెండ్యాల శ్రీనివాసులు, వర్సర్పరి శంకర్, చిగుమల్ల రాఘవేంద్ర అలియాస్ రఘు, చిట్టెం శైలేందర్, రాష్ట్ర కురుమ మహిళా సంఘం అధ్యక్షురాలు శ్రీమతి తమకుంట బాలామణి తదితర ప్రముఖులతో పాటు telangana రాష్ట్ర జిల్లాలో పదాధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు. రాష్ట్ర కురుమ సంఘం ఎన్నికల ప్రక్రియలో భాగంగా విస్తృత స్థాయిలో సమావేశం జరగటం ప్రాముఖ్యత సంతరించుకుంది. ప్రజాస్వామ్యబద్ధంగా బైలా ప్రకారం రాష్ట్ర స్థాయి ఎన్నికలు ప్రశాంతంగా జరిపించేందుకు రాజకీయంగా ఉద్దంకులు క్యామ మల్లేశం కురుమ అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా ఆలేరు ఎమ్మెల్యే ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య పేర్లను ముందుగా ప్రతిపాదించి అభ్యర్థులుగా ఏకగ్రీవంగా ఈ సమావేశంలో తీర్మానించింది. అయితే ట్రస్ట్ బోర్డు చైర్మన్గా యథావిధిగా మాజీ ఎమ్మెల్సీ యొగ్గ మల్లేశం గారు కొనసాగుతారని కూడా సభ చప్పట్ల ద్వారా హర్షం వ్యక్తం చేశారు. ప్రముఖ న్యాయవాది కేజీ కృష్ణమూర్తి గారు మాట్లాడుతూ ప్రజాస్వామ్యబద్ధంగా బైల ప్రకారం ఎన్నికలు జరుగుతాయని అన్నారు. ఇదిలా ఉండగా ఈ సమావేశంలో యొగ్గ మల్లేశం గారు మాట్లాడుతూ గత 20 సంవత్సరాల పాటు రాష్ట్ర కురుమ సంఘానికి అనేక సేవలు అందించడం జరిగిందని వివరించారు. తాను మొదటిసారిగా అధ్యక్ష పదవి స్వీకరించినప్పుడు కేవలం 5,000 రూపాయల ఛార్జీ తీసుకోవటం జరిగిందని, మరి ఈరోజు సంఘానికి కోట్లాది రూపాయలు కట్టబెట్టడం telangana రాష్ట్రంలో ఉన్న కుల సంఘాలలో కెల్లా మన కురుమ సంఘం అత్యుత్తమ సంఘంగా తీర్చిదిద్దటం జరిగిందని ఈ సందర్భంగా ఆయన అనేక విషయాలను వెల్లడించారు. ఇదిలా ఉండగా ఈ సందర్భంగా రాష్ట్ర కురుమ సంఘం అధ్యక్షుడిగా క్యామ మల్లేశం, ఉపాధ్యక్షుడిగా ఎమ్మెల్యే బీర్ల ఐలయ్య పేర్లను ఖరారు కావడంతో సర్వత్రా రాష్ట్ర స్థాయి సంఘం నేతలు హర్షం వ్యక్తమవుతుంది. ఈ సందర్భంగా ఆయా నేతలకు కార్యవర్గ సభ్యులు శాలువాలు కప్పి అభినందనలు తెలియజేశారు.
సహకరించిన మన ఎమ్మెల్యే, ఏకైక ఎమ్మెల్యే ఐలన్న గారు, క్యామ మల్లేష్ గారు, మన జనరల్ సెక్రటరీ నారాయణన్న గారు, కార్యదర్శి నరసింహ, అన్ని జిల్లాలకు ఫోన్లు చేసి నరసింహన్న ఆధ్వర్యంలో అందరికీ బుక్కులు ఇచ్చినాం, చేసినాం. మీరు కూడా మండలంలోకి ఇచ్చిండ్రు. మండల ఎలక్షన్స్ మీరు పోయి ఒక్కటే మీకు వేడుకునేది ఒకటే, మనం చేతనైతేనేమో ముందుకు పోయి మళ్ళీ పనిచేద్దాం, కాకపోతే చేతనైన వాళ్లకు అప్పచెప్పి మనం పక్కకు జరుగుదాం. కానీ ఇప్పుడు ఎలక్షన్ చేసే బాధ్యత అధ్యక్ష కార్యదర్శులదే ఉన్నది. కంపల్సరీ ఈ జిల్లా వారీ ఎలక్షన్స్ అయిన దాకా మండల కమిటీలు మీరు వేయండి. ఒకనాడు పెద్దది మండల్ కమిటీ వాళ్ళతో సహా ఒక 1000 2000 మంది కానీ ఎంతమంది అన్నా కానీ మనం ఒక మీటింగ్ పెద్ద హాల్ తీసుకొని మీటింగ్ పెడదాం. పెట్టి ఈ సంఘాన్ని ఇంకా బలోపేతం చేద్దాం. మనం ఎక్కడ వెనకబడి ఉన్నామంటే చదువులో ఫస్ట్ వెనకబడి ఉన్నాం. కులగణన అయ్యేటప్పుడు మన పేరు ఏ మీ కులం గొల్లమయ్యా అంటే వాడు గొల్లా అని రాస్తున్నాడు. గొల్లోళ్ళది ఇంత పొడుగు చూపిస్తున్నాడు, మనది ఇంత చూపిస్తున్నాడు. అది మనం గమనించాలి. ఇది మనకు కాదు, మన పిల్లలకు సెట్ బ్యాక్ అయ్యేది. ఇది మన పిల్లలు వెనకకు పోతారు. ఇవాళ నేను గొల్లా అని రాసేస్తే కథం గొల్లోల దాంట్లో బీసీ బీలా వెళ్ళిపోతారు. రిజర్వేషన్లు ఎక్కడ పోతారు, ఏమవుతారు? ఒక్కటి గమనించాలి. ఇలా బీసీ B11 మనం వెనుకబడిన దాంట్లో ఉన్నాం, ముందుకు పోయేది ఉన్నది. ఇది రేపు మనం ఏం చేద్దాము, ప్రతి విలేజ్ కమిటీ వేసి మండలంలో బాధ్యత అప్పచెప్పి ప్రతి విలేజ్ కమిటీ వేసి విలేజ్లో ఎంతమంది ఉన్నారో తీద్దాం. అవన్నీ కలిపితే ఒక మండలంలో ఎంతమంది ఉన్నారు బయటపడుతుంది. ఒక మండలంలో బయటపడితే జిల్లా మొత్తం బయటపడుతుంది. ఇది ఎవడో ఆఫీసర్ వచ్చి చేసుకొచ్చేది కాదు. దానికి ఏమైనా ఖర్చు అయితే మనం మళ్ళొకసారి కూర్చొని ఎలక్షన్స్ అయినాక తర్జన భర్జన చేసి పొద్దున్న నుంచి సాయంకాలం దాకా రెండు పూటలు తిందాం, ఈడనే సాయంకాలం వెళ్ళిపోదాం. ఎట్లా చేద్దాం, ఏం చేద్దాం, మన బాధ్యత ఇప్పటిదాకా తీసుకొచ్చినాం. నా శాయశక్తుల నా మిత్రులు, నా బంధువులు, కుల బాంధవులు, బంధువులు అంటే నా బంధువులు కాదు, అందరూ బంధువులే. వారి అందరి సహకారంతో ఎక్కడికి వెళ్ళి ఎక్కడ చేయాలి. వాళ్ళ ఆంధ్రప్రదేశ్లో కానీ telangana లో కానీ ఏ సంఘం లేదు. ఈ విధంగా దీన్ని ముందుకు తీసుకుపోయినాం, ఇక ముందు కూడా తీసుకుపోవాలి. ఇవాళ ఎన్నో ఆస్తులు సంపాదించినాం, ఎన్నో ఆస్తులు సంపాదించినాం. ఆనాడు ఎగ్గే మల్లేశం వచ్చినాడు 5,000 రూపాయల ఇన్కమ్. అది 5,000 ఒక్కడే ట్రాన్స్పోర్ట్, మిగతా 500-500 ఇద్దరు ముగ్గురు ఇద్దరేమో. ఇవాళ ఒక 30 నుంచి 35 లక్షల రూపాయలు నెలకు మనకు ఇన్కమ్ అయింది. ఏ విధంగా అయింది? ఆ మంచి ప్రోద్బలంతో వైన్ షాప్ అక్కడనే పెట్టడం జరిగింది. ఆడు వైన్ షాప్ ఒక నిప్పు పెట్టుకొచ్చి కూర్చొని తాగుతున్నాడా, పేకాట ఆడుతున్నాడా, లేకుంటే గంజాయి తాగుతున్నాడా, ఎవరికి ఎట్లా తెలుస్తుంది? ఆ పిల్లలు కూర్చో అంటున్నారు, మాకు మంచిగా ఉన్నారు సార్, ఎవరైనా తప్పు చేస్తే మీకు దొరుకుతారు, వాడిని ఎలగొట్టుది, మాకు సీసీ కెమెరాలు ఉండవలసిందే అని. పోలీసు వాళ్ళు మొన్న వచ్చిండ్రు 4 వారం రోజుల కింద, నేనున్నాడా? అది ఎస్ఐ వచ్చి మళ్ళా చెక్ చేసి అది లోక్ అదాలత్ మీద హ్యూమన్ రైట్స్ కాంప్లైంట్ వచ్చిండు, చూసుకున్నాడు. పిల్లలందరూ ఒకటి రాసి పిహెచ్డికి, సార్ మాకు సీసీ కెమెరాలు ఉండవలసిందే, ఎవడు దొంగతనం చేస్తుండా, పేకాట ఆడుతున్నాడా, తాగుతుండా, గంజాయి తాగుతుండా, ఇవన్నీ తెలుస్తాయి కనుక మాకు ఈ సీసీ కెమెరాలు ఉండవలసిందే అని ఖచ్చితంగా పిల్లలు రాసి ఖతం అయిపోయింది. ఇగో గిసోంటిది పెద్ద పెద్ద ప్రొఫెసర్లు, ఏం ప్రొఫెసర్లు ఏం.